అందరికీ నమస్కారం. ఈరోజు వృషభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి దుర్గమ్మ కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను ప్రదర్శించడానికి గొప్ప అవకాశాలు లభిస్తాయి. మీ సామర్థ్యంతో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. స్నేహితులతో మనస్పర్ధలు తీవ్రమై సంబంధాలు దెబ్బతింటాయి. వారి నుండి కీలకమైన సహాయం అందకపోవడం వలన నిరాశ చెందుతారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. సంక్లిష్ట సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. వ్యక్తిగత ఆర్థిక ప్రణాళికలు తలక్రిందులవుతాయి. ఊహించని ఖర్చులు మీ బడ్జెట్ను దెబ్బతీస్తాయి. కౌన్సెలింగ్ ద్వారా ఇతరుల సమస్యలను పరిష్కరించడంలో మీరు సహాయపడతారు. మీ సహానుభూతి, అవగాహన ప్రశంసించబడతాయి. చట్టపరమైన చిక్కులలో ఇరుక్కునే ప్రమాదం పొంచి ఉంది. పత్రాల మీద సంతకాలు చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. సోషల్ మీడియాలో మీ ప్రభావం పెరుగుతుంది. మీరు సానుకూల సందేశాలను వ్యాప్తి చెయ్యడంలో విజయవంతమవుతారు. ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ భాగస్వామితో మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. కుటుంబ సభ్యులతో లేదా సన్నిహితులతో వాగ్వాదాలకు దూరంగా ఉండండి. మాట జారడం వల్ల సంబంధాలు దెబ్బతినవచ్చు. పర్యావరణం పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. మొక్కలు నాటడం వంటి పనులు చేస్తారు. మీ సృజనాత్మక శక్తి పెరుగుతుంది. కొత్త ఆలోచనలతో ముందుకు వస్తారు. మానసిక శాంతి, ప్రశాంతత లభిస్తాయి. ధ్యానం లేదా యోగా సాధన చెయ్యడం వల్ల మనసు నిర్మలంగా ఉంటుంది. విదేశీ వాణిజ్యం లేదా సముద్ర సంబంధిత వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. దిగుమతి ఎగుమతిదారులకు మంచి రోజు. మీ జీవనశైలిలో సానుకూల మార్పులు చేసుకుంటారు. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకోవడంపై దృష్టి పెడతారు. మీ కెరియర్లో ఈ రోజు మీకు మంచి పురోగతి ఉంటుంది. ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఆఫీసులో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. మీ సహోద్యోగులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఫోటోగ్రఫీలో మీరు కొత్త నైపుణ్యాలను సంపాదిస్తారు. మీ సృజనాత్మకత పెరుగుతుంది. మీ సంక్షేమం కోసం తీసుకునే నిర్ణయాలు సరైన ఫలితాలను ఇస్తాయి. మానసిక, శారీరక క్షేమం కోసం సమయాన్ని కేటాయిస్తారు. కళారంగాలలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మీరు గౌరవం పొందుతారు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. ఎటువంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. మీరు చేసే పర్యటనలు మీకు ఆనందాన్ని, లాభాన్ని చేకూరుస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీరు కొత్త స్టార్టప్లను ప్రారంభిస్తే అవి విజయవంతమవుతాయి. మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన పత్రాలను లేదా వస్తువులను సరిగ్గా కూర్చోలేరు. దానివల్ల గందరగోళం ఏర్పడుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ప్రజలు మిమ్మల్ని మెచ్చుకుంటారు. విద్యుత్ సంబంధిత పనుల్లో ఇబ్బందులు లేకుండా సాఫీగా సాగుతాయి. విద్యుత్ పరికరాల నుండి మీకు లాభం చేకూరుతుంది. మీరు చేపట్టిన అన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. ముఖ్యమైన శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది.
ఆఫీసులో పని ఒత్తిడి విపరీతంగా పెరిగి వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపుతుంది. సమయానికి పనులు పూర్తి చెయ్యలేక తీవ్రమైన మానసిక వేదన అనుభవిస్తారు. పరిశ్రమల వ్యాపారంలో ఉన్నవారు ఈరోజు పెట్టుబడుల విషయంలో నష్టాన్ని చవిచూస్తారు. ముడిసరుకుల లభ్యతలో తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతాయి. మీ మనోభావాలు ఈరోజు అస్థిరంగా ఉంటాయి. భావోద్వేగాలను నియంత్రించుకోవడం కష్టమవుతుంది. చిన్న చిన్న విషయాలకే కోపం రావడం లేదా బాధపడటం జరుగుతుంది. సంగీతం వినడం ద్వారా ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. సంగీత సాధనకు ఇది మంచి రోజు. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని మీ తెలివితేటలను ప్రదర్శిస్తారు. మానసిక ఉల్లాసం లభిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు సరైన పరిహారం లభిస్తుంది. అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది. మీరు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేస్తారు. టెక్నాలజీ ద్వారా మీ పనులు సులభతరమవుతాయి. కొత్త గాడ్జెట్లను ఉపయోగించడం ద్వారా సమయం ఆదా అవుతుంది. ఈ రోజు మీకు ఎంతో ఆనందాన్ని, సంతృప్తిని కలిగిస్తుంది. మీరు సంతోషంగా ఉంటారు. వృత్తి అభివృద్ధికి ఈ రోజు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. ఇతరులపై మీరు పెట్టుకున్న నమ్మకం ఈరోజు పూర్తిగా దెబ్బతింటుంది. నమ్మక ద్రోహం కారణంగా మానసికంగా బాధపడతారు. మీరు రాసిన పుస్తక సమీక్షలు పాఠకుల నుండి మంచి ఆదరణ పొందుతాయి. సాహిత్య రంగంలో మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. బంధుమిత్రుల మధ్య ఆత్మీయత పెరుగుతుంది. మీరు కుటుంబ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తారు. చేపల పెంపకంలో లాభాలు వస్తాయి. మత్స్యకారులకు మంచి ఆదాయం లభిస్తుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.